హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రిలీజ్ చేయబోయే గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ సర్వీసెస్ సంబంధించినటువంటి ఏవైతే పోస్టెస్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ సంబంధించి అలాగే వాటికి సంబంధించిన సిలబస్ అనేది పూర్తి అవగాహన కొరకైతే మీ ముందరికి తీసుకురావడం జరిగింది ఈ వీడియో. ఫ్రెండ్స్, ఇక చాలామంది క్యాండిడేట్స్ గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. బట్ వాళ్ళు మిస్టేక్ ఎక్కడ చేస్తారంటే సిలబస్లో అయితే చాలామంది క్యాండిడేట్స్ అనేది మిస్టేక్ అయితే చేయడం జరుగుతుందండి. కొంతమంది క్యాండిడేట్స్ వచ్చేసి సిలబస్ పైన కొంత అవగాహన ఉంటుంది. బట్ కొంతమంది క్యాండిడేట్స్ డైరెక్ట్గా సిలబస్ అంతంత మాత్రాన్ని చూసుకొని డైరెక్ట్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఒకసారి అయితే అలా చేయకండి. ఎందుకంటే మనం టీఎస్పిఎస్సి అంటే టీజీపీఎస్సి ప్రకటించబోయే ఏ ప్రకటనకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయినా ఖచ్చితంగా టఫే ఉంటుందండి. ఎలాంటి ఈజీ అనేది ఉండదు. గవర్నమెంట్ జాబ్ అంటే టఫ్ ఉంటుంది. దానికి సంబంధించి మనం క్లియర్గా సన్నద్ధం కావాలంటే ఖచ్చితంగా మీరు సిలబస్ పైన పట్టు సాధించాలి. సిలబస్ హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమైతే మాత్రం మీరు ఈజీగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించవచ్చు అండి. ఇక ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించినటువంటి అంటే సిలబస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుందో గ్రూప్ టూకి సంబంధించి నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. మనకు ఈ తెలంగాణ గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి ఎవరు కండక్ట్ చేస్తారంటే మనకు ఖచ్చితంగా టీఎస్పిఎస్సి వాళ్ళు అంటే టీజీపీఎస్సి వాళ్ళు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తెలంగాణ పబ్లిక్ సర్ సర్వీస్ కమిషన్ వాళ్ళు మనకు ఈ గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసి వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్కి రావాలనుకుంటున్నారో వారికైతే అందరికీ ఆల్ the best. ముందుగా ఫ్రెండ్స్, ఒకవేళ మీరు కాంపిటేటివ్ ఫీల్డ్కి రావాలనుకుంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి. అంటే చాలామంది క్యాండిడేట్స్ డిగ్రీ నేను సెకండ్ ఇయర్లో ఉన్నాను ఇప్పుడు రావచ్చా అని చాలామంది క్యాండిడేట్స్ కూడా నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు నోటిఫికేషన్ రాగానే మనకు ఒక as on the notif date of notification లేదా as on the date of notification సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనకు ఆ నోటిఫికేషన్లో క్లియర్గా డేట్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే యాజ్ ఆన్ the notification సంబంధించి ఇప్పుడు seven eight two thousand twenty four నాటికి మీ యొక్క క్వాలిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలనేసి క్లియర్గా అడగడం జరుగుతుంది. అంటే మీరు ఖచ్చితంగా డిగ్రీ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇంకా సెకండ్ ఇయర్ సంబంధించి ఫస్ట్ ఇయర్ సంబంధించిన క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్ పెట్టనీకి అయితే వీలుండదు. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక ఎవరైతే మళ్ళీ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మీరు సొంత నోట్స్ అనేది ప్రిపేర్ చేయాలనుకోండి. ఖచ్చితంగా సొంత నోట్స్ అనేది ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఆ ప్రిపేర్ చేసుకున్న నోట్స్ మాత్రమే మీరు ఫాలో అవ్వండి. అంటే బయట నార్మల్గా రిఫరెన్స్ బుక్స్ అనేటివి ఉంటాయి, వాటిని ఫాలో అవుతూ మీ యొక్క సొంత నోట్స్ అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. అలా అందు అప్పుడే మీరు సక్సెస్ అయితే అవుతారు.
అలాగే ఈ సొంత నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను మరొక వీడియో మీకు క్లియర్గా క్లియర్ కట్గా చెప్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వీడియోలో మాత్రం ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ గ్రూప్ టూకి సంబంధించి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే టోటల్గా సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అనేది ఉండడం జరుగుతుందండి. ఈ ఆబ్జెక్టివ్ టైపు క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది, లైక్ ఎంసీక్యూ అన్నమాట. ఈ పరీక్ష వచ్చేసి ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది టెలిగ్రామ్ ఛానల్లో, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక పేపర్ వన్కి సంబంధించి ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ పేపర్ వన్ వచ్చేసి మనకు మెయిన్గా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. ఇందులో మనం ఒకసారి సబ్జెక్ట్ వారిగా చూసుకున్నట్లయితే general studies and general ability సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. టూ అండ్ హాఫ్ అవర్ మీకు టైం అయితే ఉంటుంది. ఇక మార్క్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఇక్కడ క్లియర్గా ఉంటుంది మీకు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు సబ్ టాపిక్స్గా చెప్తానండి నేను. ఈ జనరల్ స్టడీస్లోనే ఏమేమి అడుగుతారు, మళ్ళీ జనరల్ ఎబిలిటీస్లో ఏమేమి ఉంటాయి అనేసి సబ్ టాపిక్స్ కింద ఉంటుంది, కింద టాపిక్ వైజ్ ఉంటుంది, అందులో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ పేపర్ వచ్చేసి మనకు ఇంపార్టెంట్ పేపర్ అయినటువంటి చరిత్ర, రాజకీయాలు మరియు సమాజం సంబంధించి అనేది అడగడం జరుగుతుందండి. హిస్టరీ అండ్ పాలిటిక్స్ సంబంధించినటువంటి పాలిటిక్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో భారతదేశం మరియు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర గురించి అయితే అడగడం జరుగుతుంది. ఇది కూడా వన్ ఆఫ్ the important అండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి భారత రాజ్యాంగం మరియు రాజకీయాల అవలోకనం సంబంధించి, అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సామాజిక నిర్మాణం, సమస్యలు, ప్రభుత్వ విధానాలు లైక్ స్కీమ్స్కి సంబంధించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. దీనికి టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది. టైం వచ్చేసి two and half hour time అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి అంటే పేపర్ త్రీ ఉంటుంది. ఈ ఎకానమీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఇందులో భారతదేశ ఆర్థిక వ్యవస్థ, ఇండియన్ ఎకానమీకి సంబంధించి సమస్యలు మరియు సవాళ్లకు సంబంధించి, అలాగే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ లైక్ తెలంగాణ ఎకానమీకి సంబంధించి మరియు అభివృద్ధి సంబంధించిన క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. అభివృద్ధి సమస్యలు మరియు మార్పు ఏ విధంగా ఉందో దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. టూ అండ్ హాఫ్ మినిట్ మనకు డ్యూరేషన్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వచ్చేసి మనకు మార్క్స్ అనేది కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి one of the easy paper అయినటువంటి, అంటే ఈజీ అని కాదు, మనకు మార్క్స్ గెయిన్ చేయడానికి one of the best paper ఇది. తెలంగాణ ఉద్యమం మరియు రాష్ట్ర ఏర్పాటు అండి. తెలంగాణ మూవ్మెంట్ అండ్ ఫార్మేషన్ సంబంధించి ఇందులో సబ్ టాపిక్ ఒకసారి చూసుకున్నట్లయితే ఐడియా ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ ఎప్పటి నుంచి ప్రారంభమైంది అనేసి ఇక్కడ మనం నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ సెవెంటీ మధ్య ఒకటి అడగడం జరుగుతుంది.
అలాగే నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ వరకు ఒకటి అడగడం జరుగుతుంది. అలాగే నైన్టీన్ నైంటీ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఒక అంటే కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇక వీటికి సంబంధించి పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను ఆల్రెడీ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెట్టడం జరుగుతుంది. మన వీడియోస్ కూడా ప్రీవియస్ వీడియోలు అంటే నాకు మొదటి ఛానల్ తెలంగాణ కొలువులు అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అనేది కొంచెం ఛానల్ అనేది హ్యాక్ కావడం వల్ల నా అకౌంట్ అనేది కోల్పోవడం జరిగింది. ఆ ఛానల్లో నేను క్లియర్గా పెట్టానండి, చాలా వీడియోస్ పెట్టాను, ఒక వన్ కే వీడియోస్ పెట్టాను. బట్ ఆ ఛానల్ వచ్చేసి మనకు బ్లాక్ కావడం వల్ల నేను ఈ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీటికి సంబంధించి పేపర్ ఫోర్ సంబంధించి two and half hour time ఉంటుంది. టోటల్గా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్. ఇందులో సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చేసి మనకు ఆబ్జెక్టివ్ తరహాలో ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అనేది ఇక్కడ టోటల్గా ఫోర్ పేపర్స్ కలిపి ఉండడం జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ ఏ ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే మనకు తెలుగులో ఉంటుందండి, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో, ఇంగ్లీష్లో, ఉర్దూలో ఉంటుంది. త్రీ లాంగ్వేజెస్లో మనకు ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. నో నెగిటివ్ మార్కింగ్ అండి, నో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుందండి, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఒకసారి సిలబస్ సంబంధించి క్లియర్ కట్గా చూద్దాం. తెలంగాణ గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి సిలబస్ ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే మొదటి పేపర్ పేపర్ వన్ వచ్చేసి మనకు జనరల్ స్టడీస్ మరియు జనరల్ ఎబిలిటీస్ సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఇందులో టాపిక్ వైజ్ చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ వచ్చేసి ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్, నేషనల్, రీజనల్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ అనేది అడగడం జరుగుతుంది. వీటికి సంబంధించి మనం కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వాలనుకుంటే చాలామంది క్యాండిడేట్స్ ఏం చేస్తారంటే సిక్స్ మంత్స్ లేదా one year current affairs follow అవుతాం లే అనుకుంటారు. బట్ అది కొంచెం టఫ్ అంటే టాపిక్ వైజ్గా కొంచెం టఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు రెగ్యులర్గా మీరు న్యూస్ పేపర్లో కానీ లేదంటే మనం రెగ్యులర్గా టీవీ న్యూస్లో వచ్చే కరెంట్ అఫైర్స్ ఫాలో అయితే బెటర్ అండి. అందుకని అండి సొంత నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకొని సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకొని మీరు కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాపిక్స్కి డైలీ వారీగా ఒకసారి కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాపిక్స్ అనేది మీ సొంత నోట్స్లో రాసుకోండి, వారు హెల్ప్ఫుల్గా అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ మరియు ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ సంఘటనల గురించి అడగడం జరుగుతుంది. అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అంతర్జాతీయ సంబంధాలు అండి. అంతర్జాతీయ సంబంధాలు అంటే ఏమైనా సబ్మిట్స్ కానీ లేకపోతే ఏమైనా వీటికి సంబంధించిన సంఘటనలు ఏమైనా జరిగితే అంతర్జాతీయంగా వాటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ అంటే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి లైక్ ఇస్రోకి సంబంధించి లేదా కొన్ని ఈ సారీ అండి ఈ మిలిటరీ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేది ఇందులోనే కవర్ కావడం జరుగుతుంది. అలాగే భారతదేశం సాధించిన విజయాలకు సంబంధించి లైక్ మనకు క్రికెట్ కానీ లేకపోతే గేమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇందులోనే ప్రొవైడ్ కావడం జరుగుతుంది. లైక్ అవార్డుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇందులోనే కవర్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పర్యావరణ వి సమస్యలు అంటే విపత్తు నిర్వహణ, డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి వాటికి సంబంధించి ఎలా నివారిస్తారు, అలాగే ఉపశమన వ్యూహాలకు సంబంధించి కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రపంచ భూగోళ శాస్త్రం లైక్ జాగ్రఫీకి సంబంధించి, అలాగే భారతదేశం మరియు తెలంగాణ రాష్ట్ర భౌగోళిక శాస్త్రం, ఇండియన్ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి జాగ్రఫీకి సంబంధించిన క్వశ్చన్స్ ఇందులో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి భారతదేశ చరిత్ర మరియు సాంస్కృతిక వారసత్వం, లైక్ అంటే Indian history and culture culture సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అడగడం జరుగుతుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం. అంటే తెలంగాణ సమాజంలో సంస్కృతి ఏ విధంగా ఉంది, వారసత్వం, కళలు అంటే సాహిత్యం ఏ విధంగా ఉంటుందో దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇందులో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర విధానాలు, పథకాలు. తెలంగాణ పథకాలు ఇంపార్టెంట్ అండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఎయిట్ టాపిక్ వచ్చేసి ఇందులోనే చాలా మార్క్స్ వచ్చే కవర్ చాలా మార్క్స్ కవర్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సామాజిక మినహాయింపు, హక్కుల సమస్యలు మరియు సమగ్ర విధానాలు, హక్కులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి logical reasoning, analytical ability and data interpretation సంబంధించి కూడా ఇది మనకు వన్ ఆఫ్ the best అండి. ఇందులో కూడా మార్క్స్ మనకు ఈజీగా గెయిన్ చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లెవెన్త్ టాపిక్ వచ్చేసి బేసిక్ ఇంగ్లీష్ అని టెన్త్ క్లాస్ స్టాండర్డ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న నోట్ అండి, ఏంటంటే గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి టెన్త్ క్లాస్ స్థాయి అని ఇవ్వడం జరిగింది. బట్ గ్రూప్ త్రీ స్థాయి వచ్చేసి ఎయిత్ క్లాస్ వరకే మీకు పరిమితమై ఉంటుంది. అక్కడ క్లియర్గా మనకు సిలబస్లో కూడా మెన్షన్ చేసి ఉంటుంది. ఒకసారి క్లియర్గా మీరు అయితే చెక్ చేసుకోండి. ఇది పేపర్ వన్కి సంబంధించి. ఇక paper two history and polity and సొసైటీకి సంబంధించి ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే ఇందులో భారతదేశం మరియు తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించి అడగడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా భారతదేశం అనగానే మనకు హిస్టరీకి సంబంధించి లేదా సమాజానికి సాంస్కృతిక చరిత్రకు సంబంధించి ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఏంటంటే సింధులోయ నాగరికత అండి. ఈ సింధులోయ నాగరికత యొక్క ముఖ్య లక్షణాలకు సంబంధించి ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. ఇక ఇందులో సమాజం, సంస్కృతి, అప్పటి సమాజం ఏ విధంగా ఉంది, వాటి యొక్క సంస్కృతులు ఏ విధంగా ఉన్నాయో వాటికి సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే జైన మతం, బౌద్ధ మతం, మౌర్యులు, గుప్తులు, పల్లవులు, చాళుక్యులు, చోళులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీటికి సంబంధించి కూడా మీరు కవర్ కావాలి. ఖచ్చితంగా కవర్ చేస్తూ మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కాండి. సొంత నోట్స్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఆర్థిక సహకారం, పరిపాలనా వ్యవస్థ, అప్పటి పరిపాలనా వ్యవస్థ ఏ విధంగా ఉంది, అలాగే హర్ష మరియు రాజపుత్ర యుగానికి సంబంధించి కూడా అడగడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇస్లాం రాక ఢిల్లీ సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. ఇందులో వారికి సాంస్కృతిక పరిస్థితులు అంటే సామాజిక, ఆర్థిక మరియు సాంస్కృతిక పరి పరిస్థితులకు సంబంధించి సూఫీ సంబంధించి సూఫీ ఉద్యమం అనేది ఉంటుందండి. ఇది one of the most important ఉద్యమం అన్న ఉద్యమం అన్నట్టు. సూఫీ మరియు ఈ భక్తి ఉద్యమాలకు సంబంధించి ఇక్కడ మొఘలులు సామాజిక ఆర్థిక వ్యవస్థకు సంబంధించి సంస్కృ సాంస్కృతిక పరిస్థితులకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే దక్షిణ భారతదేశంలో బహుమానులు బహుమానులు కూడా ఇంపార్టెంట్ అండి. అలాగే విజయనగర సామ్రాజ్యం సంస్ సాంస్కృతిక ఆర్థిక పరిస్థితులకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి యూరోపియన్ల రాక అంటే యూరోపియన్ల రాకకు సంబంధించి కూడా one of the most important topic కాబట్టి ఇది కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఇందులో ఆర్థిక పరిస్థితులకు సంబంధించి అడగడం జరుగుతుంది. సాంస్కృతిక వీధి విధానాలకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. కార్న్వాలిస్ సంబంధించి, అలాగే వెల్లెస్లీ విలియం బెంటింక్ డౌలాసీ సంబంధించినటువంటి వీళ్ళ గురించి అడగడం జరుగుతుంది. అలాగే పంతొమ్మిదవ శతాబ్దకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే రామస్వామి నాయకర్, గాంధీ, అంబేద్కర్ మొదలైన వారు భారతదేశ స్వాతంత్ర ఉద్యమం nineteen eighty five and nineteen forty సెవెన్కి సంబంధించి కూడా కొంత ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రా ప్రాచీన భారతదేశంలో అంటే తెలంగాణలోని సామాజిక, ఆర్థిక మరియు సాంస్కృతిక పరిస్థితులకు సంబంధించి అడగడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వచ్చేసి మన మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి శాతవాహనాలు అండి. శాతవాహనాల గురించి ఖచ్చితంగా వన్ క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఈ ఇక్ష్వాకులు, అలాగే విష్ణుకుండికులు, ముదిగొండ చాళుక్యులు, అలాగే వేములవాడ చాళుక్యులు, మతం, భాష, సాహిత్యానికి సంబంధించి, అలాగే మధ్యయుగ తెలంగాణకు సంబంధించి కాకతీయులకు సంబంధించి రాచకొండ కాకతీయ రాచకొండ రాచకొండలు, దేవరకొండ వెలమలు, అలాగే కుతుబ్ షాహీల సామాజిక ఆర్థిక పరిస్థితులకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించి కొన్ని, అలాగే జాతరలు, పండుగలు, మోహరం, ఉర్సు జాతరలు మొదలైన పండుగలకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి one of the important Asaf Jahi రాజ్యస్థాపన సంబంధించి కూడా క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇందులో మొదటి సాలార్జంగ్ సంస్కరణలకు సంబంధించి కూడా అడగడం జరుగుతుందండి. అలాగే జాగీందారులు అంటే ఎవరు, జమీందారులు, దేశ్ముఖులు, దొరలు, బగీల వ్యవస్థ సంబంధించి వెట్టి మరియు బగీల వ్యవస్థకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే one of the most Hindu ఉద్యమాలకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా అడగడం జరుగుతుందండి. ఇందులో మన గిరిజన ఉద్యమాలు ఉంటాయి, హిందూ ఉద్యమాలు కూడా ఉంటాయండి. ఇక్కడ గిరిజన ఉద్యమాలకు సంబంధించి రామ్జీ గోండు, కొమురం భీం, తెలంగాణ రైతాంగ పో సాయుధ పోరాటానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది పేపర్ టూకి సంబంధించి. ఇందులో టాపిక్ వైజ్గా ఇక్కడ భారత రాజ్యాంగం మరియు రాజకీయ అవలోకం సంబంధించి ఒకసారి మనం క్లియర్గా గమనించినట్లయితే ఇందులో భారత రాజ్యం యొక్క పరిణామం అండి, అలాగే స్వభావం మరియు ముఖ్య లక్షణాలు అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇంట్రడక్షన్ సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ ప్రాథమిక హక్కులు అండి, ప్రాథమిక హక్కుల గురించి ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధుల గురించి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే భారతదేశ సమాఖ్య యొక్క విలక్షణ లక్షణాలు, కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య శాసన, ఆర్థిక మరియు పరిపాలనా అధికార పంపిణీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రపతి గురించి అడగడం జరుగుతుంది. అలాగే ప్రధానమంత్రి, మంత్రుల మండలి, గవర్నర్, ముఖ్యమంత్రి మరియు మంత్రుల మండలి అధికారుల విధులకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే భారత రాజ్యాంగంలో చట్టాలు సవరణలకు సంబంధించి కూడా చాలా క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అలాగే డెబ్బై మూడవ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టాలకు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కాబట్టి వీటికి సంబంధించి కూడా రావడం జరుగుతుంది. అలాగే షెడ్యూల్ కులాలకు సంబంధించి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయండి ఖచ్చితంగా. అలాగే జాతీయ కమిషన్లు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించి కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే సామాజిక నిర్మాణం, సమస్యలు మరియు ప్రభుత్వ విధానాలకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. ఇందులో మేజర్గా వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే సామాజిక భారతీయ సామాజిక నిర్మాణంలో సమాజం యొక్క ముఖ్య లక్షణాలని, సమాజంలో కుటుంబం, వివాహం, బంధుత్వం, కులం, తెగలు, జాతికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. సామాజిక సమస్యలు లైక్ థర్డ్ ట్రాన్స్జెండర్ సమస్యలకు సంబంధించి మతతత్వం, ప్రాంతీయవాదం, మహిళలపై హింస, బాల కార్మిక చట్టాలకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే సామాజిక ఉద్యమాలకు ఈ ఉద్యమాలు ఈ సమాజంలో కొన్ని ఉద్యమాలు అనేది ఇప్పటి నుంచో ఉన్నాయి. లైక్ రైతు ఉద్యమం అన్నమాట. అలాగే గిరిన గిరిజన ఉద్యమాలు, వెనుకబడిన తరగతుల ఉద్యమాలు, వీటికి సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. అలాగే సామాజిక విధానాలు మరియు సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఓబీసీ మహిళలు, మైనారిటీలకు సంబంధించి కొన్ని నియ నిర్ణయాత్మక విధానాలకు సంబంధించి కొన్ని కార్యక్రమాలు అనేది పెట్టడం జరుగుతుంది. ఉపాధి, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు, గ్రామీణ మరియు పట్టణ స్త్రీ శిశు సంక్షేమానికి సంబంధించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక తెలంగాణలో సమాజానికి సంబంధించి సామాజిక సాంస్కృతిక లక్షణాలు, వెట్టి జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, బాల కార్మికులు, ఆడ శిశువులు, ఫ్లోరోసిస్, వలసలు, రైతులకు, కళాకారులకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక థర్డ్ పేపర్ వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అండి. ఎకానమీ అండ్ డెవలప్మెంట్లో వచ్చేసి మనకు ముఖ్యంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి అడగడం జరుగుతుంది. ఇందులో జనాభా గురించి అయితే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే రంగాల వారీగా జనాభా యొక్క పంపిణీ, భారతదేశ జనాభా విధానాలు, జాతీయ ఆదాయం సంబంధించి కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే ప్రాథమిక, ద్వితీయ రంగాలకు సంబంధించి నీటిపారుదల, అలాగే హరిత విప్లవాలకు, వ్యవసాయం గురించి అయితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. అలాగే పరిశ్రమకు సంబంధించి భారీ పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే one of the most important topic వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే నీతి ఆయోగ్ గురించి అయితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయండి. నీతి ఆయోగ్ సంబంధించి భారతదేశంలో బడ్జెట్, బడ్జెట్ లోటుల ప్రభావాలకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇంపార్టెంట్గా అడగడం జరుగుతుంది. అలాగే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధికి సంబంధించి కూడా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఏ విధంగా ఉందో వాటికి సంబంధించి కొన్ని కమిటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఆ కమిటీకి సంబంధించి వాంచ్ కమిటీ, అలాగే Lalit committee, Bhargava committee, Dhar commission సంబంధించి కూడా ఇంపార్టెంట్ కమిషన్లకు సంబంధించి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర ఆదాయానికి వివిధ రంగాల సహకారం, తలసరి ఆదాయం సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే జనాభా మరియు మానవ వనరుల అభివృద్ధికి సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే పరిశ్రమ రంగాలకు సంబంధించి జిఎస్డిపి, జిఎస్వికి పరిశ్రమ రంగం యొక్క సహకారం సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇక వ్యవసాయానికి, వ్యవసాయ వృద్ధి రేటులో ధోరణులకు సంబంధించి, పట్ పంటల విధానం, నీటిపారుదల, అనుబంధ రంగాల అభివృద్ధికి సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అనేది క్లియర్గా అడగడం జరుగుతుంది. ఇక అభివృద్ధి మరియు మార్పు సమస్యలకు సంబంధించి కూడా ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే మానవ అభివృద్ధి, మానవ అభివృద్ధి సూచీలు అడగడం జరుగుతుందండి. సూచీలు one of the most important topics అన్నమాట. అలాగే సామాజిక అభివృద్ధిలో ఆరోగ్యం, విద్య, సామాజిక రంగానికి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే జెండర్ సంబంధించి, రిలీజియన్ సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. One of the most important topic వచ్చేసి మళ్ళీ పేదరికం మరియు నిరుద్యోగ నిరుద్యోగం సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే ప పర్యావరణం, సుస్థిర అభివృద్ధికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి one of the important paper వచ్చేసి మనకు పేపర్ ఫోర్ అండి. పేపర్ ఫోర్ వచ్చేసి మనకు తెలంగాణ ఉద్యమం మరియు రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి అడగడం జరుగుతుంది. ఇందులో మీకు మొదటగా వచ్చేసి idea of Telangana, idea of Telangana వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు అయితే జరగడం జరిగిందండి. ఇందులో మనకు ముఖ్యంగా గుర్తుకో గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే మనకి ఇందులో చారిత్రక నేపథ్యం సంబంధించి అడగడం జరుగుతుంది. ఈ చారిత్రక నేపథ్యం వచ్చేసి హైదరాబాద్ రాచరిక రాష్ట్రానికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. అలాగే భౌగోళిక, సాంస్కృతిక, సామాజిక, రాజకీయ, ఆర్థిక లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో అప్పటి పాలనకు సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే తెలంగాణలో ప్రజలు, కులాలు, తెగలు, మతాలకు సంబంధించి హస్తకళలు, భాషలు, మాండలికాలు, జాతరలు, పండుగలు, తెలంగాణలో ముఖ్యమైన ప్రదేశాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అడగడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ రాష్ట్ర రాచరిక పాలనకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా వచ్చేసి మొదటి సాలార్జంగ్ యొక్క పరిపాలన, సంస్కరణ సంస్కరణలు అనేది ఇంపార్టెంట్ అండి. అప్పటి సంస్కరణలు ఏ విధంగా ఉన్నాయో వాటికి సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే ముల్కీ అండ్ నాన్ ముల్కీ నిబంధనలకు సంబంధించి ఇంపార్టెంట్ అన్నమాట. ఇది కూడా కొంచెం మీరు క్లియర్ దీనిపైన శ్రద్ధ చూసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ నైన్ ఫర్మానాకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే ముల్కీ నిర్వచనం, ముల్కీ లీగ్ నైన్టీన్ థర్టీ ఫైవ్కి సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే సబ్జెక్టు లీగ్ స్థాపనకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ స్టేట్ ఇండియన్ యూనియన్ విలీనం చేయడం, అలాగే వెల్లోడి సైనిక పాలనకు సంబంధించి క్రింది ఉపాధి విధానాలు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ ముల్కీ నిబంధన ఉల్లంఘన, దాని పర్యవసానాలకు సంబంధించిన క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, బూర్గుల కం రామకృష్ణారావు ఆధ్వర్యంలో మంత్రిమండలికి సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ టూ ముల్కీ ఆందోళనకు సంబంధించిన క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. అలాగే justice Jaganmohan Reddy committee one of the important committee అండి, ఇది కూడా గుర్తుంచుకోండి. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రారంభ చర్యలకు సంబంధించి కొన్ని డిమాండ్స్ అనేది ఉండడం జరుగుతుంది. Nineteen fifty three Fazal Ali commission సంబంధించి కూడా కొన్ని ఇన్ఫార్మ్ అంటే వాటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా వస్తాయి. అలాగే ఎస్ఆర్సీ ఏర్పాటుకు సంబంధించి ఉంటుంది. అలాగే ఎస్ఆర్సీ సంబంధించి చిన్న రాష్ట్రాలపై బీఆర్ అంబేద్కర్ అభిప్రాయాలకు సంబంధించి కూడా మీరు కవర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు nineteen fifty fi nineteen fifty six gentlemen agreement, పెద్ద మనుషుల ఒప్పందంకు సంబంధించి కూడా ఇది one of the important topic అండి, ఇది కూడా కవర్ చేయండి.
అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి వాటికి సంబంధించినటువంటి నిబంధనలు, సిఫార్సులకు సంబంధించి కూడా ఉంటుంది. అలాగే తెలంగాణ ప్రాంతీయ కమిటీకి సంబంధించి కూడా దాని ఏర్పాటుకు విధులు, పనితీరు, భద్రత, సేఫ్ గార్డ్ ఉల్లంఘనకు సంబంధించి కూడా మీరు కవర్ చేయ కవర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ, నీటిపారుదల, విద్యుత్, ఉపాధి రంగం సంబంధించి కూడా మీరు మీ యొక్క టాపిక్ వైజ్గా కవర్ చేయండి. నెక్స్ట్ ఉద్యోగ మరియు సేవా నిబంధనల ఉల్లంఘన, తెలంగాణ ఆందోళనకు మూలాలు, కొత్తగూడెం ఇతర ప్రాంతాలకు నిరసనలు, అలాగే రవీంద్రనాథ్ ఆమరణ నిరాహార దీక్ష, ఇది one of the most important topic. అలాగే తెలంగాణ ప్రజా సమితి ఏర్పాటు మరియు ఉద్యమ విధి విధానాలకు సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే వ్యక్తులు అఖిలపక్ష ఒప్పందం, జీవో నెంబర్ థర్టీ సిక్స్కి సంబంధించి ఐదు సూత్రాల పథకాలకు సంబంధించి కూడా కొన్ని ఎనిమిది సూత్రాల పథకాలకు సంబంధించి అలాగే ఐదు సూత్రాలకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సమీకరణ దశ నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ వరకు ఉంటుంది. ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులకు సంబంధించి, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ సంబంధించి article three seventy one, nineteen seventy five officer Jayabharat Reddy committee నివేదికకు సంబంధించి, జీవో సిక్స్ టెన్కి సంబంధించి నిబంధనలు ఉల్ల ఉల్లంఘనలకు సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే నక్సలైట్ ఉద్యమం అనేది one of the most important. Next వచ్చేసి ఆదివాసీ ప్రతి సంఘటన, జాల్ జంగిల్ మరియు జమీన్ సంబంధించినటువంటి ఉద్యమాలకు సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే నైన్టీన్ ఎయిటీలో ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం సంబంధించి అడగడం జరుగుతుంది. అలాగే నైన్టీన్ నైంటీలో సమీ సరళీకరణ, ప్రైవేటీకరణకు సంబంధించి, అలాగే తెలంగాణ అస్తిత్వం కోసం అన్వేషణ, మేధోపరమైన చర్చలకు సంబంధించి వాటికి సంబంధించిన వాదనలకు సంబంధించి కూడా అడగడం జరుగుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దిశగా నైన్టీన్ నైంటీ వన్ నుంచి నైన్టీన్ ఫోర్టీన్ వరకు ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇందులో మీరు క్లియర్గా కమ్మి మీరు క్లియర్గా చూసుకోవాలి. మొట్టమొదటిసారిగా వీటికి సంబంధించి సమస్య తెలంగాణ సమస్యలను తల లేవనెత్తిన మొట్టమొదటి సంస్థలు తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఒకటి, తెలంగాణ ఐక్యవేదిక, భువనగిరి సభ, తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ, వరంగల్ డిక్లరేషన్, తెలంగాణ విద్యావంతుల వేదిక మొదలైనవి, ఉస్మానియా.